ప్రాణ సంకటం ఎదురైనప్పుడు ఆత్మగౌరవం అర్థం లేనిదవుతుంది. ప్రాణాలే పోయేటప్పుడు స్వాభిమానం, స్వంత వ్యక్తిత్వం నిరర్ధకమైపోతాయి. ఈ వ్యర్థమైన విలువలను మధ్యలోకి రానివ్వకూడదు. ఇంకా దయ ఏమాత్రం ఉండకూడదు. చంపేయండి. సాధువు, సజ్జన, ఋషి, ముని, స్త్రీ, వృద్ధ, చివరికి నవజాత శిశువైనా సరే. అయితే ఒక్క మాట, శత్రువు శక్తి పుంజుకున్నట్లయితే, పరాజయం కంటి ముందు నిలబడ్డట్లయితే తక్షణమే శత్రువు కాళ్లను పట్టుకో, లేదా ప్రాణభిక్ష కోరుకో. అహంకారం అహంకారాన్ని దరిచేరనివ్వద్దు. అగ్నిః శేషం రుణః శేషం శత్రుః శేషం తథైవ చ పునః పునః ప్రవర్ధయే తస్మాద్ శేషం న కార్యే. అంటే దానర్థం, ఒక్క అగ్నికణం కానీ ఒక్క వరహారుణం గాని మన శత్రువు పుత్రుడొక్కడైనా మిగిలి ఉన్నట్లయితే ఏ క్షణమైనా భయంకరమైన రూపాన్ని పొందవచ్చు. కనుక అందరినీ సమూలంగా నాశనం చేయడమే ఏకైక పరిష్కారం మన భద్రతకి. అందుకే చెబుతున్నాను, సామదాన దండ భేదాల్లో దేన్ని ఉపయోగించాల్సి వచ్చినప్పటికీ శత్రువు ప్రాణాలను హరించడమే తక్షణ కర్తవ్యమని తెలుసుకోవాలి. వదిలిపెట్టద్దు మన ప్రత్యర్థి.